పెట్టుబడుల్లో ఏపీ టాప్. దేశంలోకి వచ్చిన పెట్టుబడుల్లో నాలుగో వంతు ఆంధ్ర రాష్ట్రానికే. బ్యాంక్ ఆఫ్ బరోడా నివేదిక, ఫోర్బ్స్ ఇండియాలో కథనం. పెట్టుబడులు అనుకూల విధానాల ఫలితం, అనుమతులు శరవేగంగా ఇస్తున్నాం. రంగాల వారీగా సుస్థిర విధానాలు, మౌలిక వసతులకు అత్యధిక ప్రాధాన్యత, అందుకే అగ్రస్థానంలో ఉందని చెప్పి ప్రభుత్వం దాని అంటే ఎందుకు ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉంది అనేది కూడా ప్రభుత్వం ఒక వివరణ అయితే ఇచ్చింది. ఇందులో is of doing business ఉండేది గతంలో, దాన్ని స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్గా Chandrababu గారు మార్చారు. దానికి నిదర్శనమే ఈరోజు పెట్టుబడుల్లో ఆంధ్రప్రదేశ్ హవాకు ప్రధాన కారణం. పెట్టుబడులు ఆకర్షించడంలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు దేశవ్యాప్తంగా వచ్చిన పెట్టుబడుల్లో ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం ఆ రాష్ట్రానికే వెళ్ళాయని, ఇతర రాష్ట్రాలన్నిటికంటే కూడా గరిష్ట వాటాను సొంతం చేసుకుందని బ్యాంక్ ఆఫ్ బరోడా నివేదికను ఉటకిస్తూ ఫోర్బ్స్ ఇండియా తాజాగా కథనాన్ని ప్రచురించింది.